ఇందులో భారతీయ జనతా పార్టీ రా రావాల్సింది యూత్, మహిళలు. మహిళలు ఎందుకంటే థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ సీట్స్ వాళ్ళకు ఉంటాయి. యూత్ ఏంటంటే భారతదేశము అన్నిటికన్నా యంగ్ దేశం, ఎయిటీన్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు పాపులేషన్ హయ్యెస్ట్ భారతదేశంలో ఉన్నది. కాబట్టి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నటువంటి యంగ్ ఇండియా, ఈ యంగ్ ఇండియన్స్ని భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోదీ గారి యొక్క కార్యక్రమాల ద్వారా, దేశభక్తి ఒక సిద్ధాంతం ద్వారా, దేశ మహనీయులు ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి ఆశ్రయాల ద్వారా, వాళ్ళ ఒక వాళ్ళ ఒక త్యాగాల ద్వారా, అదేవిధంగా మన సరిహద్దుల్లో పోరాడుతున్నటువంటి మన సైనికులు ఈ దేశం ఒక మన సమగ్రతను కాపాడటానికి ప్రాణం ఇస్తున్నటువంటి ఒక సైనికులతో ఇన్స్పైర్ అయినటువంటి యువకులు అందరూ కూడా బీజేపీలో రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇది నిజంగా బీజేపీ ఈ దేశంలో మనము మన ఒక దేశాన్ని రక్షించాలంటే బీజేపీ మాత్రమే అని చెప్పి ప్రజలు నమ్ముతా ఉన్నారు. అది ఆపరేషన్ కార్గిల్ కావచ్చు, operation sindoor కావచ్చు, ఇంకా రకరకాల ఆపరేషన్స్ ఉన్నాయి చేసినాం. ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ మన దేశంని ఒక సమగ్రంగా ఉంచాలని, మన దేశాన్ని ఒక విడిపోకుండా మళ్ళీ దేశము ఇతర దేశాలకు పోరాడేటటువంటి శక్తితో ఒక దేశంగా పెరగాలనేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి దీనికి యువకులు కూడా ముందు కలిసి వచ్చి బీజేపీని బలపరచాల్సిన అవసరం ఉంది.